హాయ్ అండి, welcome back Pallavi'S Kitchen. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం అయితే వస్తుంది కదా, మనకు ఐదు రకాల వంటలు ఎలా చేయాలో, ఎంత ఈజీగా ఎలా అయితే చేయాలో నేనైతే ఈరోజైతే చూపిస్తాను. మనకి అన్ని త్వరగా అయితే అయిపోయేలాగైతే నేనకైతే మంచి టిప్ అయితే చెప్తాను. ముందుగా అయితే మనం ఏం వంటలు చేస్తున్నామో అయితే చూద్దాము. పూర్ణం బూరెలు, ఇంకా పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా, సో దద్దోజనం, ఇంకా పరమాన్నం. పరమాన్నం కూడా ఎంత ఈజీగా సింపుల్గా చేయాలో చూపిస్తాను. ఆ తర్వాత అయితే శనగల పోపు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శనగల పోపు కూడా చూపిస్తాను. ఆ తర్వాత అయితే పులిహోర. ఇవన్నీ ఈ ఐదు రెసిపీస్ అయితే నేనైతే ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అయితే మనం ఎలా చేయాలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం దద్దోజనంకి అయితే మనం కొద్దిగా మనం పులిహోరకి దద్దోజనంకి ఒకటేసారి అయితే అన్నం అయితే వండి పక్కన ఉంచుకోవాలి. అలా వండింది అయితే ఫస్ట్ అయితే అలా వేడిగా ఉన్నప్పుడు అయితే మనం ఒక బౌల్లో తీసేసుకొని అలా మెత్తగా అయితే స్పూన్తో అన్నామంటే అన్నం అయితే చాలా మెత్తగా అయితే అవుతుంది. వేడిగా ఉన్నప్పుడు అన్నాన్ని ఇలా అంటే మెత్తగా అయితే అవుతుంది కదా. ఇలా మెత్తగా అయ్యాక మనమైతే పెరుగైతే వేయాలి. పెరుగు నేను నా క్వాంటిటీ ప పరంగా అయితే వేసేస్తాను, మీరైతే ఎంత పడుతుందో అయితే అంత వేయండి. ఆ తర్వాత అయితే ఒక గ్లాస్ పాలు అయితే వేసాను, కాగబెట్టిన పాలే. సో అవి కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ మొత్తం మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి అన్నం కూడా మంచి ఇలా లూజ్ లూజ్గా అయితే అవుతుంది. అంత కొద్దిగా టైట్ అనిపిస్తే ఇంకొద్దిగా పాలు పెరుగు అయితే వేసుకోండి. ఇలా మంచిగా కలుపుకోండి. అలా కలవకపోతే మీరు చేత్తో అయినా కూడా అలా మెత్తగా అంటే మంచిగా అయితే అన్నం మొత్తం మెత్తగా అయితే అయిపోతుంది. ఇలా చేసి మనం పక్కన ఉంచుకోవాలి అన్నాన్ని అయితే. ఆ తర్వాత అయితే మనం దీనికైతే పోపు అయితే పెట్టుకుందాం పరమాన్నంకి. ఫస్ట్ కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, కొద్దిగా మిరియాలు అయితే వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు మనమైతే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే ఇలా సన్నగా కట్ చేసి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగాక మనం కొద్దిగా కాజు అయితే వేయాలి. అలాగే కిస్మిస్ కిస్మిస్ అయితే కంపల్సరీ వేయండి, పెరగన్నంలోకి చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే కరివేపాకు కూడా వేసేసి మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇది మొత్తం ఫ్రై అయ్యాక మనమైతే ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా పెరుగన్నం, సో దాంట్లో వేసేసి మంచిగా మిక్స్ అయితే చేయాలి. ఈ పెరుగన్నంలోకి మనకు కమ్మదనం రావాలంటే కంపల్సరీ కిస్మిస్ అయితే వేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేసేసి మంచిగా మనం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటే మనకు ఈవెన్గా మంచిగా కలుస్తుంది. మనం లూజ్గా అయితే చేసుకోవాలి ఫస్ట్ అయితే, ఎందుకంటే ఆ తర్వాత అయితే మనకైతే టైట్ అయిపోతుంది పెరుగంతా పాలు పీల్చేసి. ఆ తర్వాత అయితే మనం లాస్ట్లో అయితే ఇలా దానిమ్మ గింజలు అయితే వేసుకోండి. ప్రోమోగ్రానైట్ ప్రోమోగ్రానైట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇంకా డెకరేషన్ కూడా చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది.
మీరైతే వేసుకోండి. ఇలా మొత్తం ప్రోమోగ్రానైట్ అయితే వేసేసి ఇంకా మనం అమ్మవారికి నైవేద్యం చూపించడమే, చాలా బాగుంటుందండి. ఇక మనకైతే దద్దోజనం రెడీ అయినట్టే అమ్మవారికి మంచిగా నైవేద్యం చూపించడమే. ఈ దద్దోజనం రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి నేను ఏం చేస్తున్నానో అయితే నేనైతే చూపిస్తాను. నేను నెక్స్ట్ చేసేది ఏంటంటే పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలకైతే మనం కుక్కర్లో ఒక గ్లాసు శనగపప్పు అయితే మంచిగా వాష్ చేసేసి టూ గ్లాస్ వాటర్ అయితే వేసేసి కొద్దిగా పసుపు ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో నేను టూ గ్లాస్ వాటర్ అయితే వేసాను కదా, ఎందుకంటే one is to two water అయితే వేసాను. అలాగే పసుపు ఇంకా వా నూనె అయితే వేస్తున్నాను. నూనె వేస్తే ఏంటంటే పొంగదు, అలా పైకి అయితే పొంగకుండా అలాగే అయితే మంచిగా అయితే ఉడుకుతుంది, ఇంకా మెత్తగా కూడా అవుతుంది అన్నట్టు పప్పు. ఇంకా ఇది ఒకటే విజిల్ పెట్టుకోవాలి. ఒక విజిల్ తర్వాత మనమైతే ఇంకా ఈ పప్పు ఇలా చూస్తే కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ మెత్తగా అయితే ఉండొద్దు. ఇలా గట్టిగా ఉండేటట్టు అయితే చేసుకోండి. ఒక విజిల్ అయితే చాలు. ఇంకా వాటర్ని అయితే వంపేసుకోండి. ఆ వాటర్ చల్లేకండి, అది ఈ వాటర్ తోటి మనం చారు పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా హెల్తీ. అయితే ఈ పప్పు మొత్తం చల్లగా అయ్యాక మనం ఇలా మిక్సీ జార్లో అయితే రుబ్బు పొడిగా అయితే ఇలా రుబ్బుకోవాలి. ఇందులో అస్సలు వాటర్ అయితే వేయకండి. ఇలా పొడిగా ఉండేలాగైతే మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే కడాయి తీసుకొని నేను పావు కేజీ పప్పుకి హాఫ్ కేజీ అయితే బెల్లం అయితే వేస్తున్నాను. ఇలా వేస్తే మంచి తీయగా అయితే అవుతాయి, చాలా బాగుంటాయి అలా వేస్తే. అయితే బెల్లం అడగంటకుండా ఒక టూ త్రీ స్పూన్స్ అలా వాటర్ అయితే వేసేసి మంచిగా కలపండి. ఎక్కువ వాటర్ అస్సలే వేయద్దు. ఆ తర్వాత అయితే మనం ఇలాచి అయితే గ్రైండ్ చేసుకుందాము. కొద్దిగా షుగర్ వేసేసి ఇలా దంచామంటే మంచిగా మెత్తగా పౌడర్ అయితే అవుతుంది. ఇంకా ఇలాచీలు ఇలా తీసేసి ఆ పౌడర్ అంతా అందులో వేసేయడమే. ఈ పౌడర్ ఇలా బెల్లం అయితే పాకం అయితే అవుతుంది కదా, సో ఆ దాంట్లో వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇంకా మనం ఇలా పొడి చేసుకున్న పప్పు అయితే ఉంది కదా శనగపప్పు, సో అదంతా వేసేసి ఇలా ఒక లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి అయితే మనం మంచిగా కలుపుతూ ఉండాలి. ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా కలుపుతూ ఉంటే మనకైతే మొత్తం గట్టిగా అయితే అవుతుంది. ఆ తర్వాత అయితే నెయ్యి కూడా వేసేసి ఇంకొద్దిసేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టే మనం మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే అది మంచిగా అయితే అవుతుంది అన్నట్టు, ఇలా దగ్గరగా ముద్దలాగా అయితే అవుతుంది. ఇంకా దీన్ని అయితే మొత్తం చల్లారనిద్దాము. ఇది మొత్తం చల్లగా అయ్యే వరకు అయితే మనం పక్కన ఉంచుకోవాలి. ఇలా మొత్తం చల్లగా అయ్యాక అయితే మనం ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనం ఇదైతే పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ముందుగానే ఒక త్రీ అవర్స్ ముందు కొద్దిగా మినప్పప్పు ఇంకా బియ్యం, అంటే టూ గ్లాస్ మినప్పప్పుకి ఒక గ్లాస్ బియ్యం అలా నానబెట్టేయాలి ఒక త్రీ అవర్స్ ముందు. ఆ తర్వాత అయితే మనం ఇలా గట్టిగా అయితే రుబ్బుకోవాలి. మనం దోశ పిండిలాగా కాకుండా ఇలా తిక్కగా అయితే రుబ్బి పక్కన ఉంచుకోవాలి. ఆ దాంట్లో అయితే ఒక స్పూన్ షుగర్ వేసేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఇది మనకు మంచిగా అవుతుంది. చూడండి ఎంత గట్టిగా అయితే ఉండాలి ఈ పిండి అయితే, ఎందుకంటే మనం పునుగులు బూరెలు వేసేటప్పుడు లోపల మాత్రం తీయగా ఉంటుంది కదా, సో స్వీట్ అలా పైన కూడా స్వీట్గా ఉండడానికి మనం ఈ పిండిలో అయితే మనం ఇలా షుగర్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా రెడ్గా కూడా అవుతాయి అన్నట్టు బూరెలు. ఇంకా ఈ పప్పు అయితే మొత్తం పూర్ణం అయితే మొత్తం చల్లగా అయిపోయాక మనం ఇలా బాల్స్ లాగా అయితే చేసి పక్కన ఉంచుకోండి. మీకు ఎన్ని కావాలో అన్ని అయితే ఒకేసారి అలా బాల్స్ లాగా చేసి పెట్టి పక్కన ఉంచుకుంటే మనకి పూర్ణం బూరెలు వేయడానికి చాలా త్వరగా అయితే అవుతుంది. అన్నీ ఒకేసారి అలా ఒక్కొక్కటి తీసి వేసేయచ్చు. నేనైతే అన్నీ ఇలా చేసి పక్కన ఉంచుకున్నాను. ఇలా పక్కన ఉంచుకున్న దాన్ని అయితే మనం ఇంకా ఈ పూర్ణం ఈ పూర్ణాలను తీసుకొని అలా పిండిలో మంచిగా ఇలా స్టవ్ అద్ది వేయడమే. అసలు వేసేటప్పుడు ఇంత కూడా గ్యాప్ ఉండకుండా మొత్తంగా అద్దండి పిండిని అయితే. ఎందుకంటే కొద్దిగా గ్యాప్ ఉన్నా కూడా ఇలా ఏదైనా గ్యాప్స్ ఉన్నాయంటే మొత్తం బయటకు అయితే వచ్చేస్తుంది, పూర్ణం అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకనే చూసుకొని అయితే వేయండి. ఇంకా మెల్లమెల్లగా అయితే చూసి వేయండి. మొత్తం అలా పెట్టే పట్టేలాగైతే పూర్ణానికి మొత్తం పిండి పట్టేలాగా చూసుకోండి. అలా చూసేసి మొత్తం మంచిగా అయితే వేసేసేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసి పక్కన ఉంచుకోవడమే. ఇది చాలా ఈజీ అండి, కానీ కొద్దిగా అయితే మనం చూసుకొని అయితే చేసుకోవాలి ఈ పూర్ణం బూరెలు. ఇంకా నేనైతే ఇలా చేసి పక్కన ఉంచాను. పూర్ణం బూరెలు కూడా చాలా ఈజీగా ఉన్నాయి కదా, చాలా టేస్ట్ కూడా ఉండే అండి. మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇంకా అమ్మవారికి అయితే కంపల్సరీ పెడతారు ఈ పూర్ణం బూరెలు వరలక్ష్మి వ్రతానికి. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఆ తర్వాత అయితే నేను నెక్స్ట్ వచ్చేసి దద్దోజనం అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను, అదే పరమాన్నం. సో పరమాన్నంకి అయితే మనం ఫస్ట్ అయితే అన్నం మెత్తగా అయితే ఉడికించుకొని పెట్టుకోవాలి, అన్నం వండుకోవాలి. ఆ తర్వాత అయితే కొద్దిగా బెల్లం అయితే వేయండి. ఆ బెల్లంలో కొద్దిగా వాటర్ అయితే వేయండి. అలా వాటర్ వేసామంటే బెల్లం మంచిగా కరిగి అన్నం కూడా ఇంకొద్దిగా మెత్తగా అయితే అవుతుంది. మనం ఎప్పుడైనా కూడా పరమాన్నానికి మంచిగా మెత్తగా ఉండేలాగైతే చూసుకోండి అన్నాన్ని. ఆ తర్వాత అయితే మనం పొయ్యి మీద పెట్టేస్తే అది బెల్లం మొత్తం కరిగి మంచిగా స్వీట్ అలా అవుతుంది అన్నట్టు. ఇలా మంచిగా అయ్యే వరకు అయితే మనం మొత్తం కరిగించాలి. ఆ తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవన్నీ అయితే వేసుకోండి. నేనైతే కాజు, బాదం, పిస్ ఇంకా కిస్మిస్ అయితే వేసాను. ఆ తర్వాత అయితే మనం ఇంకో ఇలాచీ పౌడర్ అయితే వేద్దాము. ఇలాచీ ఎప్పుడైనా కూడా ఇలా షుగర్ వేసి మనం దంచామంటే మంచి పౌడర్ అవుతుంది. సో ఇంకా ఇలాచీలను తీసేసి మనమైతే ఆ రై అన్నంలో అయితే వేయడమే. ఈ పౌడర్ అయితే వేసేసి కొద్దిగా మిక్స్ అయితే చేసుకొని ఇంకా పక్కన ఉంచుకోవాలి. ఇలా మొత్తం అయితే మంచిగా కలిపేయండి, అడుగు పట్టకుండా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి అయితే మీరు వండుకోండి. ఇలా అయిందండి. ఇంకా దీన్ని అయితే మనం పక్కన ఉంచేయడమే. మనం నెక్స్ట్ అయితే పోపు అయితే పెట్టుకుందాము. ఆ తర్వాత అయితే పోపుకి కడాయి తీసుకొని అందులో గీ అయితే వేసేసి, గీ వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసేసి మంచిగా అయితే వేయించుకోండి. ఇవి అన్నీ ఒకేసారి వేసినా కూడా మంచిగానే ఫ్రై అవుతాయండి. అలా కాదంటే ఫస్ట్ కిస్మిస్ ఒకసారి, బాదం ఒకసారి, కాజు ఒకసారి అలా కూడా డ్రై మనం చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇలా ఫ్రై అయ్యే వరకు మనమైతే ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని మనమైతే ఈ పరమాన్నంలో వేసి కలిపేయడమే. అమ్మవారికి కంపల్సరీ పెడతారు కదా పరమాన్నం. మనం నార్మల్గా ఏ పూజ చేసినా కూడా పరమాన్నం అయితే ఇంట్లో వండుకుంటాము. సో ఈ పరమాన్నం కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అంతే అండి, పరమాన్నం రెసిపీ అయితే చాలా ఈజీగా అయితే అవుతుంది. ఆ తర్వాత అయితే మనం చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నాను. రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టి ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే చింతపండు ఎంత నానితే అంత బాగా అయితే రసం అయితే వస్తుంది కదా, అందుకని ఒక వన్ అవర్ ముందైతే మీరు నానబెట్టి ఉంచుకోండి చింతపండుని. దీన్ని అయితే మంచిగా ఇలా పిసకాలి. వాటర్ అంతా అంటే చిక్కగా ఉండాలి. వాటర్ అయితే చింతపండు వాటర్ చిక్కగా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ లూజ్ ఉందంటే ఇంకా ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసి అయితే మంచిగా ఇలా వా చింతపండు వాటర్ అయితే తీయండి. చిక్క చిక్కగా ఉండేలాగైతే చూసుకోండి. ఇంకా నేను మొత్తం అయితే ఇందులో అయితే చింతపండులో ఉన్న జ్యూస్ అంతా తీసేసాను. ఇంకేమన్నా చింతపండు రెక్కలు అలా పడి ఉంటే చూసుకోండి, అప్పుడే అలా చూసేసి తీసేసేయండి. ఇంకా నేనైతే దీనిలో కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను చూపించేసి హాఫ్ కేజీ రైస్కి అయితే నేను చూపిస్తున్నాను ఎంత క్వాంటిటీ అయితే మనకు పడుతుందో చింతపండు. సో పసుపు ఇంకా సాల్ట్ అయితే వేసాను కదా, దీన్ని అయితే బాగా అయితే మరగనివ్వాలి. ఇప్పుడు ఇంత ఉంది కదా చింతపండు జ్యూస్, ఆ రసం అంతా కూడా సగం అయిపోయే వరకు అయితే మనం మరిగించాలి. ఇలా మధ్యలో అప్పుడప్పుడు అలా కలుపుతూ ఉండండి, చూస్తూ ఉండండి, లేకపోతే అడుగు పడుతుంది. అలా మొత్తం మరిగించాలి. మొత్తం చిక్కగా అయ్యే వరకు అయితే చూసుకోవాలి. ఇలా చిక్కగా అయ్యిందండి. ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఆ తర్వాత అయితే రైస్ అయితే ఒక బేసన్లో వేసేసి అది కొద్దిగా చల్లగా అయ్యే వరకు చూసుకోండి. నేనైతే ఇది కుక్కర్లోనే వండాను, అయినా కూడా పొడి పొడిగానే ఉంది. అయితే మనం చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు మొత్తం ఇందులో వేసేసేయాలి. ఆ తర్వాత అయితే తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఈ రైస్కి టూ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. అంటే ఫస్ట్ ఏమో చింతపండు గుజ్జులో అయితే వన్ స్పూన్ అయితే వేసాను కదా, మళ్ళీ ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే వేసాను. ఇదంతా వేసేసి ఫస్ట్ మనం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ చింతపండు మొత్తం రైస్కి బాగా పట్టేలాగైతే మనం కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అదైతే మంచిగా అయితే మిక్స్ అవుతుంది. నేనైతే ఈ రైస్లో వండేటప్పుడు అయితే ఆయిల్, సాల్ట్ ఇలా ఏమి వేయలేను, ప్లెయిన్ రైసే అన్నట్టు అలా ఉత్తి అన్నమే అయితే వండాను. ఇంకా మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసి మనం పక్కన ఉంచుకుందాము. ఇలా మిక్స్ అయితే అయింది కదా, ఆలోపు అయితే మనం పోపు అయితే పెట్టేసుకుందాము.
చాలా త్వరగా కూడా అవుతుందండి. ఈ మనం ముందు రోజే పులిహోరకి మనం చింతపండు రసం చేసి పెట్టుకున్నా కూడా త్వరగా అయితే అవుతుంది. ఇంకా నేనైతే పోపు అయితే పెడుతున్నాను. పోపుకైతే మనం ఫస్ట్ అయితే కడాయి తీసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకోండి. ఆ తర్వాత అయితే కొద్దిగా పల్లీలు అయితే వేసుకోండి. పల్లీలు కొద్దిగా ఎక్కువనే వేసాను నేనైతే, మీకు నచ్చినట్టయితే వేసుకోండి. ఆ తర్వాత అయితే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, ఇంకా ఇంగువ ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై అయితే చేయండి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక మనం కలిపి పెట్టుకున్న అన్నం అయితే ఉంది కదా, సో ఆ దాంట్లో అయితే వేసేయడమే. ఇంకా ఇందులో వేసేసి మంచి మిక్స్ అయితే చేసుకోండి. చాలా ఈజీ అండి కదా ఈ చింతపండు పులిహోర. కొంతమందికి ఇంత ప్రాసెస్ అనిపించినప్పుడు మనం లెమన్ రైస్ అంటాం కదా, నిమ్మకాయతో కూడా పులిహోర చేసి అయితే కొందరు అయితే పెడతారు. కానీ ఇంకా మనం వరలక్ష్మి వ్రతంకి మ్యాక్సిమం అయితే ఇలా చింతపండు పులిహోర అయితే చేస్తారు కదా, సో అలా అయితే చేసేయండి. చాలా ఈజీగా అయితే అవుతుందండి. ఇంకా దీన్ని అయితే మంచిగా కలిపేయడమే. ఇంకా మనకి చింతపండు పులిహోర కూడా రెడీ అయినట్టే. ఈ పులిహోర అయితే సేమ్ మనకి గుడిలో పెడతారు కదా ప్రసాదం, అలాగే ఉంది, అంత బాగుంది. మీరైతే ఇలాగే కొలతలతో అయితే చేయండి, చాలా బాగా అయితే అవుతుంది పులిహోర. మీకు కనుక పులిహోర నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను శనగల పోపు అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. శనగలు అయితే ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టి పక్కన ఉంచుకోండి. ఆ గ్లాస్ అయితే ఒకటి వేసాను నేను. ఇంకా అలాగే కుక్కర్లో వేసేసి సాల్ట్ వేయకుండా ఒక ఫైవ్ విజిల్స్ అలా పెట్టుకోండి. ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఇంకా మనకైతే ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయి కదా, ఇంకా అది మొత్తం చల్లగా అయ్యాక మనమైతే ఇంకా శనగలు అయితే ఉడికినట్టే. ఈ శనగలలో ఉన్న వాటర్ అయితే మనం వంపేయాలి. ఒకసారి ఇలా తీసి మనం ఒత్తి అయితే చూడండి, ఉడకకపోతే ఒక టూ విజిల్స్ అలా పెట్టుకోండి. నాకైతే ఫైవ్ విజిల్స్కి అయితే మంచిగా అయితే ఉడికాయి. ఇంకా వాటర్ అయితే తీసి పారబోసేసాను. ఆ తర్వాత అయితే శనగల్లో మనమైతే పోపు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసేసి మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక మనమైతే శనగలు కూడా వేసేసి వాటర్ లేకుండా అయితే శనగలు అయితే వేయాలి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా మంచిగా ఫ్రై అయితే చేసుకోవడమే. ఈ శనగలు కొద్దిగా వేడయ్యే వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అంతే అండి, శనగలు కూడా రెడీ అయినట్టే. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శనగల పోపు అయితే మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే నా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటాను. అంతే అండి, మీరైతే ఏమేమి ప్రసాదాలు చేస్తారో నాకైతే కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.